Hi hello good morning అందరికీ. ఏం చేస్తుర్రల్లా? happy sartaday. ఇవాళ ఒక్కరోజు ఆఫీస్కి పోతే రేపు హాలిడే అన్నట్టు. ఆ ఆలోచన ఊహించుకోవడానికే మస్తు ఉంటుంది. కాకపోతే ఇట్లొచ్చి అట్లా వెళ్ళిపోతుంది సండే. మళ్ళీ సండేనే ఎక్కడ లేని పనులన్నీ గుర్తుకొస్తాయి అనమాట నాకు. అదేకాక రేపు ఒక ప్లాన్ వేసినాం, అది వర్కౌట్ అవుతుందో కాదో చూసుకోవాలి. ఇవాళ ఆఫీస్కి పోతే తెలుస్తుంది. ఇక పూజ అయితే అయిపోయింది, ఇక వంట చేస్తున్నాను అనమాట. దీపం అయితే వెలుగుతుంది. ఇవాళ సాటర్డే కాబట్టి కొంచెం ఎర్లీగానే లేచిన, చాయ్ అయితే పెట్టుకున్నా. ఫస్ట్ పూజ అయిపోగానే చాయ్ తాగితే ఆనందమే వేరు. అదేగాక నేను ఫస్ట్ పొయ్యి మీద పాలే పెడతాను అనమాట. పొయ్యి దీపం పెట్టేటప్పుడే ఫస్ట్ పొయ్యి మీద పాలు పెట్టేసి పాలు కాగబెట్టేస్తాను నైవేద్యం కోసమని. ఆ మార్నింగ్ ఏం నైవేద్యం చేస్తామని చెప్పేసి ప్రతిరోజు నేను పాలే నైవేద్యం పెడతా. నా అలాంటి అలవాటు మీకు కూడా ఉందా? ఉంటే కామెంట్ చేయండి. ఒకవైపు ఏమో రైస్ పెట్టేసిన, పూజ అయిపోయింది కదా, ఇక తొందర తొందరగా పని చేసుకుంటా అనమాట. ఎయిట్ వరకు మొత్తం పని అయిపోతే కొంచెం రిలాక్స్గా ఉండొచ్చు కదా. అది కాక ఎయిట్కి పని అయిపోయింది అనుకోండి, మళ్ళీ వీడియో మొత్తం ఎడిట్ చేసి వాయిస్ ఇస్తాను అనమాట. ఇది నా daily routine. Video voice edit చేసి వాయిస్ ఇవ్వడానికి నాకు ఒక హాఫ్ అన్ అవర్ పడుతుంది. అందుకని నేను మార్నింగ్ లేచి ఈ పనులన్నీ చేసుకుంటాను అనమాట. ఎందుకంత పొద్దున్నే లేవడం, ఉన్నది ఇద్దరే కదా అని మస్తు కామెంట్స్ వస్తాయి నాకు ఆ ఆఫీస్లో. కానీ ఎవరి బాధ వాడికి ఉంటుంది కదా, అది చెప్పినా అర్థం కాదు. అందుకని నేను ఎవరితో డిస్కషన్ కూడా చేయను అనమాట. ఈ మధ్య జనాలకు బాగా ఎగతాళి అయిపోయింది. మందే తింటారు, మనల్నే కామెంట్ చేస్తారు. అలాంటి వాళ్ళకు దూరంగా ఉండాలనిపిస్తుంది నాకు కూడా. ఒకవైపు ఏమో చామగడ్డ పులుసు చేస్తున్నా. ఇక రోజు కర్రీస్ ఏ కూరగాయలు అయితే అన్నీ అయిపోయినాయి ఆల్మోస్ట్. లాస్ట్కి చామగడ్డలు ఒక్కటే ఉన్నాయన్నమాట. అందుకని చామగడ్డ పులుసు చేస్తున్నా. టిఫిన్ కోసం అయితే ఏం లేవు, ఏం నానేయలేదు. ఇక అది కాక అమ్మ మొన్న వచ్చినప్పుడు బియ్యం పిండి నా పట్టించి పోయింది, దానికి అస్సలు ముహూర్తం రావట్లేదు. అందుకని చెప్పేసి ఇక ఈరోజు గుర్తుకొచ్చింది, నైటే శనగపప్పు నానేసి పెట్టిన కారపప్పలు చేద్దామని చెప్పేసి. మీలో ఎంతమందికి కారపప్పలు టిఫిన్గా తినుడు ఇష్టమో కామెంట్ చేయండి. శనగపప్పు, నువ్వులు, పచ్చిమిర్చి, కారం, ఉప్పు, పసుపు వేసి చేస్తున్నాను అనమాట. ఇంకా టిఫిన్ అయితే రెడీ అయిపోతుంది. మా రూపం అయితే ఇప్పుడు స్నానానికి పోయింది. నా బిడ్డకు మస్తు సుఖం వచ్చింది, హాయిగా వండుకుంటుంది. ఇక పిండి అయితే రెడీ అయిపోయింది. ఇంకా కరపప్పలు ఒత్తి వేయాలి. పొయ్యి పొయ్యి మీద అయితే చామగడ్డ పులుసు వేసేసిన. టైం పడుతుంది కొంచెం, అంటే నేను కుక్కర్లో వేయట్లేను, కుక్కర్ పని చేయట్లేదు అని చెప్పిన కదా, అందుకని చెప్పేసి కుక్కర్లో వేయను. అదే కాక వెజ్ కాబట్టి వెజ్ బోగిన్లు మా దగ్గర రెండే ఉంటాయి. మేము మా ఇద్దరి ప్రాణాలకు ఎక్కువ బోగిన్లు ఏమి ఉండవు అనమాట. కాకపోతే నాన్ వెజ్ టైంలోనే కుక్కర్లో వేస్తా, వెజ్ మాత్రం ఇలాంటి గిన్నెలలోనే వేస్తాను అనమాట. వెజ్ వండడానికి సపరేట్ బోగెలు ఉంటాయి, ఇవి మిగతా టైంలో వండను. ఇంకెందుకు ఆలస్యం, మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. కారపప్పాలు అయితే రెడీ అయిపోతుంది. ఒకవైపు ఏమో అంట్లు అయితే మస్తు పట్టాయి, పొయ్యి అయితే కడిగి పెట్టుకున్నాను అనమాట. అంట్లు తోమి ఆఫీస్కి పోవుడే. Thank you, bye.